సో ఇప్పుడైతే మేము బోలాట కిచెన్ బోలాట కిచెన్ సెట్ వీడియో అయితే వేస్తున్నాం. సో ఇప్పుడైతే మేము రియల్ అన్నం రియల్ కూర అయితే వేస్తున్నాము. సో ఇప్పుడైతే మేము చేస్తున్నాం.
Let's welcome అని చెప్పరాదా?
Yes welcome.
అదేంటిది?
సో ఫ్రెండ్స్ ఇదైతే గ్రైండర్.
ఆ,
సో ఫ్రెండ్స్ ఇదైతే బౌల్
వచ్చిందండి వయ్యారి.
అది ఏంటిది అది?
బౌల్
ఆహాహా.
కర్రీ బౌల్
ఇంకా?
స్పూన్స్ తీస్తున్నాం. Spoons one two three four five six six వచ్చాయి ఫ్రెండ్స్ స్పూన్స్.
ఉమ్. ఉమ్. ఈ బౌళ్ళు మంచిగా ఉన్నాయి.
మరి సో ఫ్రెండ్స్ ఇదైతే గ్లాస్.
ఇద్దరం కలిపి
సో ఫ్రెండ్స్ ఇదైతే bowls. One two three four five five వచ్చాయి friends.
ఉమ్.
Two glasses
Two two glasses friends. ఇంకా ప్లేట్ అది అయితే మరి ప్లేట్స్ త్రీ.
ఇగో ఇది ఇదేంటిది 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 అదేంటిది చెప్పు. గిది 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 ఏంటిది గిది?
ఇదా ఇదా
ఆ.
పొయ్యి
పొయ్యి.
ఆహా, ఈ పొయ్యి మీద మీరు వంటలు చేస్తారా మీ బోళ్ళతోని? ఓ మంచిగా ఉంది.
దీని మీద బౌల్ పెట్టి
ఉమ్.
వంట అయితే చేయబోతున్నాం.
చేస్తున్నాం.
ఉమ్, ఓకే ఓకే, చలో స్టార్ట్.
ఇంగ్రీడియంట్స్
ఉమ్, చెప్పండి.
సో ఫ్రెండ్స్ ఇదైతే సో ఫ్రెండ్స్ ఇదైతే ఉప్పు, ఇదైతే కారం, ఇదేమో మసాలా, ఇదేమో పసుపు,
ఒక్కొక్కటి చూపెట్టుకుంటే చెప్పాలి. ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ ఇదేమో అల్లం
ఇదేమో అల్లం.
ఉమ్.
అల్లం పేస్ట్,
సో ఫ్రెండ్స్ ఇదైతే ఆయిల్, ఇదేమో టమాటా.
ఆయిల్.
ఓకే. సో ఫ్రెండ్స్, వీళ్ళైతే ఇప్పుడు వంటలు చేస్తున్నారు వీళ్ళ బౌల్స్తోని. చూడండి, శ్రీనిక జాను ఇద్దరు కలిసి వాళ్ళ సామాన్లతోని వంటలు చేసి మాకు పెడతారట. ఇక చూడాలి ఇక ఎట్లుంటుందో. శ్రీనిక, వంట చేస్తున్నావా? వావ్, మీ పొయ్యి బాగుంది.
మరి నేనేమో అన్నం వండుతా, అక్కేమో కూర వండుతుంది.
మంచిది వాళ్ళు అల్లురి.
ఫస్ట్ కూర వండుదాం.
ఇది వచ్చేసి వీళ్ళ ఉన్నది ఉన్నది ఉన్నదా?
లేదు, పోయింది.
దొడ్డు బియ్యం ఇచ్చింది పొట్టి మొహం.
పొట్టి మొహం
మొగలు
నేను పొట్టి మొహం
నువ్వే మరి బియ్యం కడిగానా? మరి ఏం చేస్తావు? ఇది చాలా మొత్తం పోయన్నా మరి. ఇది కూర బావలే
మెంటల్.
మొత్తం కడగ మొత్తం కడగన్నా.
మళ్ళీ ఎటు పోతున్నావు నువ్వు?
ఇవి ఇవితోటే అడుగుదాం, తర్వాత మినరల్.
ఆ మినరల్ చెప్తా, కంగన వాటర్ కూడా ఇస్తాం మీకు. కానీ
ఇది ఎప్పుడు లేట్ ఫెల్లోనే కదా.
జాను పీసులు బాగా మంచిగా కట్ చేస్తుంది. టమాటా పీసులు
మంచిగానే ఆడుతాయి ఫ్రెండ్స్. నేను ఎట్లా వాళ్ళు చేస్తానో చూడు.
నువ్వు నువ్వు నేను చూస్తా కదా. ఇగో నువ్వు బియ్యం కడుగుతున్నావా శ్రీనికను?
మరి అక్క నన్ను బియ్యం కట్టమని చెప్పింది.
బాగా పెద్దగా ఉంది మీ గిన్నె. నాకు
మేమే ఒక గిన్నె తీసుకొని చేస్తున్నాం. మేమే
బాగా పెద్దగా ఉంది మీకు గిన్నె మరి.
వాళ్ళేమి ఇయ్యలేదు, మేమే స్వయంగా.
ఒక గిన్నె కావాలి కదా.
ఎందుకు?
అరే దీనిలో నీళ్ళు పోయొద్దా?
శ్రీనిక బియ్యం కడిగి నీళ్ళలో పోతుంది. జాన్ ఏం చేస్తుందంటే టమాటాలు కొత్తుంది.
కూరగాయలు కొత్తంది.
బాగా పెద్దగా ఉంది మీ మగ్గు.
సో కొత్తిమీర కూడా
మేము సొంతంగా ఒక బావిని తయారు చేసుకున్నాం.
బాయ్ ఏది మీ బాయ్?
ఇగో ఇదే
అది బాయా?
మరి మేమే బాయ్
ఎస్ బాయ్, పెద్ద బాయ్.
ఫన్నీలో ఫన్నీ అంటే రియల్ కాదు అది.
అంతే అంతే.
డాడీ.
అదేంటి శ్రీనిక?
సో ఫ్రెండ్స్ ఇదైతే ఫ్లక్కర్,
ప్లక్కర్ ఇట్లా గిన్నెని ఇట్లా ఏడుంటాయి ఇట్లా పట్టుకోవడానికి, ఇట్లా పట్టుకొని
అది
ఓహో.
అలా
ఇదేమో గ్లాసు, ఇదేమో ఆహా కూరగాయల స్లేటు, ఇదేమో చాక్.
చాక్
ఈ వంటలకు హెడ్ జాన్ అన్నట్టు. జాను కూర అంటది, శ్రీనిక అన్నం వండుతుందా?
మనకంత కూర సరిపోదు.
ఇప్పుడైతే టమాటా
చాలా పోతే అరటికాయలా ఉంటుంది.
మీరు బాగా తింటారు ఇద్దరు.
ఇగో తీసుకో.
అంకుల్, నేను దీంతో కట్ చేయాలి.
సార్ దాంట్లో కట్ ఆ షార్ప్ ఉన్నది, ప్లాస్టిక్ కదా.
కట్ చేయి కట్ చేయి, ఏం కాదు.
నేను అట్లా తీసుకొచ్చిన మంచిగా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళు పొయ్యి అంటి పెడుతుర్రు. వీళ్ళు అయితే రియల్గా వంట చేస్తుర్రు. చూడండి, ఒక ఫస్ట్ టైమా జాను, నువ్వు కూడా ఫస్ట్ టైం చేస్తున్నావు వంట?
ఫస్ట్ టైం
ఎస్, ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదు.
ఇప్పటివరకు ఎప్పుడైనా చేసిరా మీరు?
ఆహా, చేయలేదు.
నేర్చుకోవాలి వంటలు మీరు. వెయ్యండి వెయ్యండి.
దాని గోల దాని గోల దాని గోల.
సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఏం curry, మీరు ఇప్పుడు ఏం కర్రీ అంటుర్రు?
wait టమాటా.
టమాటా కూర అయితే వండుతున్నాం, బట్ మంట పోయింది.
మంట పోయిందా?
సో that
నువ్వు?
అంట పెట్టడానికి అంట అయితే తెస్తున్నాం.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒకటేసారి వేసినాము. సో ఇప్పుడైతే ఫస్ట్ కూర వండుతున్నా, ఎందుకంటే ఫస్ట్ అన్నం అన్నం అయిన తర్వాత మళ్ళీ కూర అవుతుంది కదా, అందుకే ఫస్ట్ కూర వండుతున్నా.
ఓకే ఓకే. సో ఫ్రెండ్స్, వీళ్ళకి ఇప్పుడైతే మంట అయితే పోయింది అన్నట్టు. మంట పోయింది కాబట్టి మళ్ళీ ఇక మంట అంటిస్తుర్రు.
వంటిస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, పాపం ఎంత తిప్పలు పడుతుర్రు. ఫస్ట్ అయితే చిన్నపిల్లలుగా వీళ్ళు ఇక ఆట ఇక ఎట్లుంటుంది.
మా కష్టం మాకు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న? నేను జరుగుతున్నా.
దానికి అలా పెట్టిర్రా కూరగాయలు ఏవి?
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిర్రు.
ఇంకొంచెం వేయాలి.
కొంచెమే.
నేను పసుపు పెడతా,
ఎన్ని కిలోలు అంటారు మీరు మరి?
దాంట్లోకి వెళ్ళి పడతానే లేదు.
నేను పసుపు పెడతా.
ఇక శ్రీనిక పసుపిత్త పసుపిత్త అంటుంది. నువ్వు
కొంచెమే.
ఆంటీ ఇవి వేయాలా?
ఏంటి టమాటాలు ఇవి గోలినాక టమాటాలు వేసేసి
మరి ఇది
కలబెట్టు. రెండు గంటలు పెట్టకూడదు. ఫస్ట్ శివన్ గిన్నె అటు ఇటు కదులుతుంది.
పట్టుకోరు హోలు ఓలు పట్టుకొని ఓలు మంచిగా కలబెట్టుర్రి.
నేను పట్టుకుంటా అయితే. మంచిగా అల్లం కలుతలేదు.
అల్లము వీరగా అల్లం కలుపు.
బాయ్ టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది నాకు తెలిసి.
చాలు, కారం పోయింది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కలిసి ఎంత బ్యూటీ ఎంత మంచిగా చేస్తారు.
వాళ్ళు టేస్ట్ చేయరా? వాళ్ళు మీరు టేస్ట్ చేయరా?
ఇవి చూడండి, ఇవి చూడండి, మనం కూడా వండుకోం అట్లా అనుకుంటారు వీళ్ళు పాపం.
నేను మళ్ళీ వేస్తుంది, సరేనా?
మేమిద్దరమే స్వయంగా అనుకుంటున్నాం.
ఇగో
సో ఫ్రెండ్స్, మేము స్వయంగా అనుకుంటలేము, కొంచెం అయితే అటు నుంచి
మీరు ఇవాళ వేసేయి గిన్నె గిన్నె పడకుండా మంచిగా పట్టుకోండి, ఓకేనా?
Okay.
Very good.
నా మీద
ఒకటి కింద పడ్డది.
Tomato curry.
So friends కొంచెం అయితే భయంగా ఉంది.
ఎందుకు భయంగా ఉంది మీకు? ఫస్ట్ టైం ఆడుతున్నారా?
ఫస్ట్ టైం అనుకున్నాం కాబట్టి మాకు భయం అవుతుంది.
నవ్వు మస్తు భయం అవుతుంది.
కలపాలా?
మంట
ఆగు, పట్టుకుని కలపాలి అక్కే వస్తా ఆగు.
మంట వండుతుందా ఫ్రెండ్స్? అసలు
ఫ్రెండ్స్ మంట మండుతుందంటే ఇప్పుడు టమాటాలు కొద్దిగా గోలిన తర్వాత మీరు ఉప్పు వేయాలను.
వండుతలేదు ఫ్రెండ్స్.
అయ్యో వంట అయింది. డాడీ కలబెట్టాలా?
కాదు కాదు, టమాటాలు నూనెలో గోలాలి కదా.
కలుపు కలుపు
అక్క అక్కే పట్టుకుంటుంది, నువ్వు కలిపేసి.
కలపండి. పట్టుకో మంచిగా.
ఎంత పెద్ద వంట చేస్తున్నారు మీరు అబ్బో.
మాకు భయపడుతుంది, ఎట్లా చేస్తున్నాం?
అంకుల్ ఎక్స్పర్ట్
చెప్పు జాను.
ఫ్రెండ్స్
ఏంది ఫ్రెండ్స్ చెప్పు.
వెళ్ళి పది నిమిషాలు పెట్టి టెస్ట్ చేసుకోవాలి.
అక్కయ్య పట్టుకుని నువ్వే చేస్తున్నావా? ఈ గిన్నెను కొద్దిగా ఇటు జరపండి. అట్లా ఇప్పుడు తొందర ఉడుకుతుంది. పొయ్యి పెద్దగా ఉండే, గిన్నె చిన్నగా ఉండే.
అదే కదా
నేనే.
ఇప్పుడు ఏం ఇప్పుడు ఫస్ట్ గోలిన తర్వాత కారం వేయాలి, చి ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత కారం వేయాలి. ఆగా ఇగో ఎవ్ ఇద్దరు వేయరు కానీ టే మంచి కర్రీ మాత్రం టేస్ట్ కావాలి మరి. నేను టేస్ట్ చేస్తా, ఓకేనా?
సరే
uncle aunty first time aunty is ex expert.
మంచిగా కలబెట్టండి.
అయ్యో
ఏం కాదు.
So she is helping us.
మంట వచ్చిందా?
ఇంకో బాగా వచ్చింది.
ఆహా, చెయ్యి తాకింది మంట. ఓకే,
ఫస్ట్ ఉప్పేస్తురా
కొంచెమే, మళ్ళీ స్పైసీ స్పైసీ ఉంటుంది.
చాలు చాలురా, చాలే.
నువ్వు? చాలు చాలు,
ఇప్పుడు కారం
మసాలా
సూపర్ స్మెల్ వస్తుంది.
కారం వేయలే, కారం వేసినాక మసాలా
కారం వేసేయండి, కారం వేసేయండి.
కారం అంతే ఇస్తావా?
కొంచెమే.
కొంచెం
మిర్చి వేసినాం కదా ఆల్రెడీ.
సో కొంచెం
ఓకే,
ఓకే, కలుగుతుంది
ఇదిగో ఇది మసాలా
మసాలా
మసాలా కూర అయినాక.
మీరు అయినాకనా
కూర మొత్తం అయిన తర్వాత
అరే మంచిగా పట్టుకోవే,
వేసేస్తా అంటే ఇప్పుడే
చూసేయండి ఫ్రెండ్స్. ఇగో మంట కూడా మండుతుంది. వీళ్ళు మంచిగా కర్రీ కూడా చేస్తున్నారు.
అయ్యో ఇడిచిపెట్టినవేంది తీసుకోకముందే.
నేను పట్టుకుంటా.
ఎక్స్పర్ట్ లాగానే.
వాసన వస్తుంది.
వస్తుందా వాసన? ఎట్లా వస్తుంది?
చికెన్ చేస్తే బాగుంది.
చికెన్
ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ టైం చికెన్
చికెన్ చేద్దాం ఇంకా
chicken with puri.
ఇది అయిపోయినాక పూరినా?
with puri, chicken with Chota puris.
ఇప్పుడు కాదు, next next Sunday
Okay, panipuri.
panipuri
Panipuri type చిన్న చిన్నగా.
నెక్స్ట్ ఏం వేస్తున్నారు
మసాలా
వేసినావు కదా, కలిపినావు కదా. ఇంకా
చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది కర్రీ. ఈ కర్రీ అయిన తర్వాత అన్నం అండిగా తినుడే.
మేము ఇంకా అన్నం వండుకోలేదు, ఇదే తింటాం.
మేము కూడా ఇదే తింటాం.
ఇంత గింతనే కూర ఉంది, అది ఫోర్ మెంబర్స్కి సరిపోతుందా?
అన్నం అండాలి అండాలి.
బియ్యం కడిగి ఉంచలేదు ఎందుకు మరి?
గడిగింది శ్రీనిక, శ్రీనికకు బియ్యం కడిగింది.
కడిగినాం కడిగినాం. మినరల్ వాటర్ కావాలి మాకు.
అయితే సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీరైతే ఏం చేస్తున్నారు, ఈ బియ్యాన్ని కడిగిర్రా?
బియ్యము నానితే రైస్ అయ్యేంతలా రైస్ అంతా నానిద్ది, సరేనా?
ఇప్పుడు రైస్ నానడానికి నీ వాటర్ పోతున్నారు అంతే కదా. శ్రీనికి అప్పుడు బియ్యం కడిగిందంటే ఇప్పుడు వాటర్ పోసి నానబెడతారు. అరే కూర భలే ఉడుకుతుంది మీ కూర.
చూడు ఆయిల్ ఎట్లా.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా పైకి వచ్చిందంటే కూర ఉడికిందనే అర్థం.
చాలు తీరా, నేను మినరల్ వాటర్ తెస్తావు.
నేను ఇప్పుడు మసాలా
అన్ని
మసాలా ఎత్తు బాబు.
ఆగు, నువ్వు ఒకసారి నేను ఒకసారి ఎత్తా.
చూడండి ఫ్రెండ్స్,
మంట మండుతుందా ఫ్రెండ్స్? మండుతుంది కొంచెం
మండుతుంది మండుతుంది.
అది కూడా పోయిందనుకో ఇంకా కూర వేస్ట్.
వా, ఇక మసాలా కూడా జాన వేస్తుంది.
అవుతుంది ఇక. Okay done.
టమాటా మసాలా కర్రీ అంతేనా?
Only tomato చాలు.
Only tomato curry.
నేను
కలబెట్టు కలబెట్టు కలబెట్టి ఇంకేంది
నేను
రెండు ఆనియన్స్
మళ్ళీ ఆనియన్లు ఎందుకురా?
అది ఇట్లా ఒకటి కింద పడ్డది.
జాను. నెక్స్ట్ ఏంటిది?
నెక్స్ట్ అన్నం
కానీ ఇది అవు రైస్ ఎలా వండుతున్నారు మీరు?
మసాలా
పెద్దది ఉన్నదా ఇది?
ఇలానే అడుగుతున్నా.
ఇది ప్లాస్టిక్ కదరా, ఖరాబ్
ఎలా
ప్లాస్టిక్ అది ఖరాబ్ అవుతుంది.
అయ్యిద్ది.
అయ్యో ఎలా ఆడుతున్నారు మరి రైస్ మీరు?
ఇది పెద్దగా ఉందా? ఇది పెద్దగా ఉందా?
శ్రీనికా జాను ఎలా ఆడుతున్నారు మీరు?
ఏది పెద్దగా ఉంది? అది పెద్దగా ఉందా? ఇది పెద్దగా ఉందా? గిన్నె
గీది
అయితే
గిది పెద్ద ఉంది జాను.
అది వేరే వాళ్ళ కింద అది ఇలా ఇలా ఇది అయింది కదా, అయిపోయింది.
కర్రీ కూడా దగ్గరికి వచ్చేసింది, అయిపోయిందిగా.
పులుసు వచ్చలేదు, అలా కొంచెం నీళ్ళు పోయాలి.
నీళ్ళు పోయొద్దు.
నీళ్ళు
ఇప్పుడు అయితే వీళ్ళు కర్రీ కూడా వేసిర్రు, దాదాపు అయిపోయినట్టేగా. ఒకసారి టెస్ట్ చేసి టేస్ట్ చేసి మంచిగా ఎట్లుందో చూస్తారట వీళ్ళు. ఇక ఎవరు జాను మా శ్రీనికకు ఇస్తుంది కానీ కాలుతుంది, సుర్రుమంటుంది చెయ్యి.
నాకు చెప్పు.
ఉప్పు అను మరి
మీద పడేరు ఇద్దరు. చేయిదా
చెయ్యి దాపిగా చూడు.
అయ్యా పెడతాంది.
ఎట్లుంది ఎట్లుంది చూడు,
నాకు పెట్టు కొద్దిగా చాలు, ఇదే ఇదే చాలు.
బాగుందా? ఎట్లుంది? సూపర్ ఉందా?
అది రాలేదు,
ఎట్లుంది సౌందర్య?
సూపర్.
ఓకే
డాడీ పెట్టుకోండి,
నా నేను చూస్తా రీ. వా
అది రాలేదు.
బాగుంది జాను
నువ్వు కూడా పెట్టుకో.
నీకు నేను పెడతా పెట్టు.
మా ఫ్రెండ్కి నేను పెడతా.
ఓకే.
ఏ హటే
ఏ కాలేదు పెట్టకే, ఉంది కదా.
అదే అదే నాకు అటు తీసుకొని చెయ్యికి చెయ్యికి మంట
నేను తీసుకుంటా.
కర్రీ మాత్రం మంచిగా అండి.
తాకుతుంది.
మీరు ఇద్దరు ఇద్దరు కలిసి సూపర్ అండి కర్రీ.
బాగానే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం కర్రీ అయితే అయిపోయింది. ఇక దీన్ని దించి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అన్నం అన్నం చూపెట్టు శ్రీనిక.
అన్నం అన్నం. సో ఫ్రెండ్స్ అన్నం చేయడానికి సో ఫ్రెండ్స్ అన్నం అయితే
అన్నం ఇప్పుడు బి
ఏం అయ్యో అవ్వట్లేదు.
నానబెట్టినాం. ఈ క్లాత్ బియ్యం కాదు
నానబెట్టి ఇప్పుడు దీని మీద పొయ్యి మీద పెడతారు. మేమేం చేయాలంటే ఊదుకుంటూ ఉండాలి.
అట్లా
మాడిపోయింది.
మాడిపోతలేదు, కింద ఏదో మాడిపోయింది.
మాడిపోయిందా అంటే మాడిపోయిందంటే
ఏం మాడిపోలే, కొంచెం ఏం కాదు.
గిన్నె మాడిపోయింది అంటే నేను దించండి
అది
దించండి.
దించండి. అయ్యో
చూసిరా ఫ్రెండ్స్, తీసినప్పుడు కింద పడేసారు, కాకపోతే ఇంకా పోలే కర్రీ మళ్ళీ పోయేది.
మట్టిలో పడింది.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా మొత్తం పోయేట్టు చేసినంత వృధా మాది.
వావ్, యమ్మీ యమ్మీ.
మూత పెట్టుర్రి, మూత
ఎమ్మి ఎమ్మి టమాటా
బట్ ఫ్రెండ్స్
పెట్టు.
అయితే వీళ్ళు ఇప్పుడు ఏం చేసినావు జాను?
అంటే అన్నీ ఉన్నాయి.
జాను ఇప్పుడు ఏం పెట్టినావు? బియ్యమా?
బియ్యం అయితే పెట్టిన ఫ్రెండ్స్.
అన్నం
అన్నం. ఇప్పుడైతే పొయ్యి మీద వీళ్ళు అన్నం అయితే పెట్టేశారు.
అన్నం అదంటే అందుకట
ఈ అన్నం కావడానికి మస్తు టైం పడుతుంది ఫ్రెండ్స్. టైం అంటే ఏం లేదు కానీ ఉడకాలి కదా, బియ్యం కదా, కొంత టైం పడుతుంది.
ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే చూడు.
ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది.
ఏ అలా నీళ్ళు ఉన్నాయి కదా.
నీళ్ళు చూపి చూపెట్టు శ్రీనిక, మెల్లది అలా పడేసి మరి
మెంటల్.
చూడండి రైస్ అయితే స్టార్ట్ చేసిర్రు వీళ్ళు వండడం.
అన్నం
సో ఫ్రెండ్స్ రైస్ స్టార్ట్ అయిపోయింది.
ఏ ఫిల్టర్ నీళ్ళు, ఫిల్టర్ నీళ్ళు
అయితే వాటర్ కొన్ని తక్కువైనాయని మళ్ళీ వాటర్ పోద్దామని వీళ్ళు ఫిక్స్ అయిపోయారు.
సో ఫ్రెండ్స్ కొంచెం కొంచెం ఇవ్వాలి, కొంచెం కొంచెమే.
మెల్ల జాగ్రత్త, ఉందన్నమాట పోతుంది. జానక్క పోతుంది, జానక్క కొన్ని పోయి అక్క.
కొంచెం.
థర్డ్ క్లాస్ జాను అక్క,
Fourth class
okay done, చాలు.
ఓకే ఓ
ఫోర్త్ క్లాస్ కాదు,
మా సిలబస్ స్టార్ట్ అయిపోయింది.
మేడం,
ఈ సీటు కదా.
సీటే మేడం సీటే.
కట్టలు చేస్తున్నాం.
నువ్వు ఇలా ఇదే తిను.
ఎప్పుడో మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చేసిన.
ఇక్కడ ఎప్పుడు మీ అమ్మమ్మ ఇంటికాడ చేసినావా జాను?
ఎప్పుడు అంటే రియల్ కాదు, ఫేకే.
ఉత్తుత్తిగా ఫేకే, రియల్.
ఫేక్ అంటే అట్లా కాదన్నట్టు, ఇట్లా మంట పెట్టలేదు అప్పుడుకా.
అప్పుడు వంట పెట్టింది.
మంట పెట్టుకుని మనం రియల్గా చేసుకుని తినలేదు. ఏదో అంత బియ్యం వేసి టమాటానికి అయిపోయింది అంటే అయిపోయా.
ఇప్పుడు మాత్రం రియల్,
ఇప్పుడు మాత్రం వీళ్ళు చేసింది రియల్
రియల్ కాదు రియల్.
Real
real.
Real
real real real real to real real to real.
ఎంత కష్టపడతారో చూడండి ఫ్రెండ్స్, ఇద్దరికి చెమటలు వస్తున్నాయి. చెమటలు వచ్చుకుంటే వాళ్ళు కష్టపడి వాళ్ళ వాళ్ళు టమాటా కూర వండిర్రు, ఇప్పుడు అన్నం వండుతుర్రు.
అయ్యో దాని ఇక్కడ వచ్చేస్తుంది చెమ్మలు.
నువ్వు స్నానం చేసినావా?
So friends, real to real అయితే చేసినాం మేము.
Real to real, very good. ఈ అన్నం అయినాక మళ్ళీ వేద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇగో చూడండి పొంగుతుంది.
పొంగుతుంది
అంటే వీళ్ళు అన్నం కూడా వండినట్టే లెక్క, లెక్కేది అవుతుంది కూడా.
కూర అయితే మంచిగా చేసింది ఫ్రెండ్స్, కానీ అన్నం అయితే గంట.
పాపం ఎంత కష్టపడి ఎంత కష్టపడి వండుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఉడుకుతుంది, రైస్ కూడా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఓ wow super.
Correct.
ఒకరు పట్టుకొని ఒకరు కలబెట్టండి.
నేను పట్టుకుంటా.
పట్టుకో.
సరే సో ఫ్రెండ్స్, కొంచెం మెత్త అయితే అయిపోయింది.
అన్నం ఏం కాదు.
మెత్తయిందా? అది భయపడకు
కాలింది నాకు.
చాలు, పట్టకుండా కడుగుదాలి.
చాలది, అక్క కలుపుతుంది.
పట్టకుండా అయింది నాన్న, మంట వే బయటకు వస్తుంది కదా, కా చెయ్యికి అంటుంది.
పట్టుకోరా, జరుగుతుంది అది.
మరి దానికి కాలుతుందట.
సరే తీసి పెట్టి
ఏ చాలు, మూత పెడదాం.
దొడ్డు బియ్యం వేసినావే నువ్వు.
రైస్ కూడా ఏ మంచిగా ఉంటుంది, నీకు తెలియదు.
ఇప్పుడు ఇది సక్సెస్ అయింది అనుకో, సన్నం బియ్యం పోసి మంచి బగారా రైస్ చేద్దాం, సరేనా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇగో చూడండి
అంటే ఫిఫ్టీన్త్ రోజు లెవెన్త్ రోజు హాలిడే
చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా ఎంత ఎలా మంచిగా ఉడుకుతుందో.
ఫిఫ్టీన్త్ మనకి ఎగ్జామ్స్ ఫిఫ్టీన్త్ నుండి స్టార్ట్.
థర్టీన్త్ కదా.
థర్టీన్త్ కాదు, థర్టీన్త్ వీళ్ళ నర్సరీ ప్రైమరీ వాళ్ళకి, ప్రీ ప్రైమరీ వాళ్ళకి.
మంట ఆరిపోయింది ఫ్రెండ్స్, ఒకసారి ఊదాలి మళ్ళీ.
నేను
కలబెడతాను అన్నం. అన్నం కలబెట్టండి జాను.
శ్రీనిక కలబెడతారా? కలబెట్టని
నువ్వు పట్టుకో.
పట్టుకోనా? పట్టుకుంటా జాను. ఓకే పట్టుకో.
జానక్క పట్టుకుంటుంది, శ్రీనిక పట్టుకుంటుంది.
ఇక్కడ దగ్గర దగ్గర,
నేను అటు పోతాను.
అటు.
పోరి పోరి.
ఇగో దగ్గర పట్టుకో, దగ్గరికి దగ్గరికి, ఇక్కడ ఇక్కడ.
అరే
చూడండి ఫ్రెండ్స్ ఎంత భయపడుతున్నారు వీళ్ళు.
నేను భయపడలేదు ఫ్రెండ్స్, నాకు పట్టుకోరావట్లేదు.
అన్నం కూడా బాగా వండారు ఫ్రెండ్స్, ఎంత పుల్లలు పుల్లలుగా మంచిగా అయింది.
ఇంకా వాటర్ అంతా దగ్గర కావాలి, వాటర్ అంతా దగ్గర కావాలి.
కాలింది ఫ్రెండ్స్ నాకు,
ఉమ్మగిరి కాదుగా.
కాలింది ఫ్రెండ్స్ నాకైతే.
నెక్స్ట్ టైము ఇది బెల్లాన్ని వండుదాం అమ్మలు, స్వీట్ది, ఓకేనా?
ఇప్పుడు ఉగాదికి వీళ్ళు బచ్చాలు తీస్తారట
నీ మొహం.
చెప్తారు.
ఫ్రెండ్స్.
కొత్తకే అదే ఉడుకు, అదే అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు పాపం కళ్ళల్లో పోవైనా కూడా, ఎంత ఇబ్బంది అయినా కూడా, కష్టమైనా కూడా వీళ్ళు ఎంత మంచిగా ఇది అన్నం కూర వండుకున్నాడు
సోమరి
సో ఫ్రెండ్స్, కూర అయితే అయింది, అన్నం ఇంకా
సొంతంగా.
అలా అన్నం కూర మళ్ళా కాలే.
అయినా అయినాక కొంచెం టైం పడుతుంది.
టేస్ట్ చూ చూసావా జాను?
నీ మొహం అన్నం ఏమన్నా చేసి చేస్తారా?
కొంచెం అయితే గట్టి ఉంది,
అన్నం కాదు కర్రీ. మెల్ల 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 తాకిందా? మరి నువ్వు ఎందుకు మెల్ల చేసుగా?
సోఫియా ఉంది, కొంచెం కావాలి అన్నం.
ఏంటిది అన్నం గట్టిగా ఉంది కదా,
కొన్ని నీళ్ళు
పొయ్యి మీద భలే అంటున్నా ఫ్రెండ్స్.
పొయ్యిలో పడి అయ్యో
ఏం కాదు ఏం కాదు. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి మీద ఇలా వండడం చిన్నపిల్లలు.
ఇంకా ఫ్రెండ్స్ అక్కడ అందులో కూరలో అయితే పడలేదు, పడితే అయిపోతుండే మా పని. కూర క్యాప్ మీద అయితే కొంచెం పడ్డది ఫ్రెండ్స్. కూర
ఇంకా పడేసావు.
ఒక్కసారి ఫ్రెండ్స్ చెప్పు శ్రీనిక, శ్రీనిక చెప్పేసి
త్రీ ప్లేట్స్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ అన్నం కూడా అయిపోయింది, ఇక తినుడే.
చెప్పండి.
ఇప్పుడైతే తింటాం మేము.
త్రీ ప్లేట్స్ ఉన్నాయి Friends, three plates ఉన్నాయి.
Let's start.
మరి త్రీ ప్లేట్స్ మమ్మీకు, రామక్కకి, నాకు.
ఏడా? ఓకే సరిపోతుంది. నాకంతే, నాకు అద్దు, నీ ఇవాళ ఉపవాసం.
ఎందుకు
అబ్బా అంకుల్
తింటాడు.
మంచిగా ఉన్నావు నువ్వు దొంగ లెక్క.
ఇక ఫ్రెండ్స్ వీళ్ళ కర్రీ రైస్ రెండు కంప్లీట్ అయిపోయినాయి.
కెమెరా కెమెరా
ఇక వీళ్ళు ఒకసారి టేస్ట్ చేస్తారు ఇక టేస్ట్ చేసి ఎట్లా ఉందో మళ్ళీ దాన్ని కూడా నేను వీడియో తీస్తా. ఓకే
టేస్ట్ చేద్దాం ఒకసారి అయితే.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము దగ్గర దగ్గర నుంచి చూపిస్తాం, కావాలంటే దాని దగ్గర నుంచి వెళ్ళి
అది చూపెడతా. ఓకేనా, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్.
ఏ తినుడి ఊపియాలి.
ఏ తిని చూపించలే మళ్ళీ అది కూడా ఇస్తా ఇప్పుడు.
అవి దించద్దా? దించినాక మళ్ళీ
కూర
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నం కూర వండిపోయి వండినాం.
వండేసినాం,
ఇప్పుడేమో మేము తింటున్నాం.
ఇప్పుడు
సో ఫ్రెండ్స్ ఈ వంట చేసినప్పుడు నాకు కళ్ళు అంతా మండుతున్నాయి, మా అక్కకు కూడా కళ్ళు మండుతున్నాయి అంట. నేను అన్నం ఉడకబెడుతున్నప్పుడు గొంతులా అగ్గిపోయింది.
గొంతులకైతే వెళ్ళిపోయింది.
అగ్గి కాదు పొగ.
మంట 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 పొగ పొగ ఫ్రెండ్స్.
పొగ అమ్మ, పొగ పొగ.
సో ఇప్పుడైతే మేము తింటున్నాం,
మీకు ఎట్లా అనిపించింది ఇట్లా ఇట్లా వండుకొని ఇట్లా చేసుడు?
హ్యాపీ
హ్యాపీగా. అండ్
అనిపించింది.
ఇది ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉందా?
అవును,
నెక్స్ట్ టైం ఇంకా బెటర్ చేస్తామని చెప్పి
నెక్స్ట్ టైం ఇంకా బెటర్ చేస్తాం.
ఓ మేడం నువ్వు అది పట్టుకొని నువ్వు చెప్పు.
నెక్స్ట్ టైం ఇంకా బెటర్ చేస్తాం దీనికంటే.
ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి
ఇప్పుడైతే ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా
చేసినాం
తెలీదు ఎక్కువ,
తెలియదు కాబట్టి ఇట్లా వేసినాం,
ట్రై చేసాం ఫస్ట్.
కొంచెం కొంచెం.
ట్రై చేసినాం.
మా మమ్మీ వేసింది.
నెక్స్ట్ టైం ఇంకా మంచి బౌల్ తెచ్చుకొని ఇంకా పెద్ద బౌల్లో
అరే తీయకే, మంచిగా బావి తోడి వేసి.
ఇగో ఇదట బాగా ఇది బాగా.
అయ్యో
ఇదైతే టమాటా కర్రీ. సో ఇప్పుడు మేము తింటున్నాం.
సో ఫ్రెండ్స్ ఫస్ట్ మా డాడీ టేస్ట్ చేశారు కూర. నువ్వు టేస్ట్ చేస్తా అని చెప్పినావు కదా.
చేసినప్పుడు అప్పుడు చేసి జానకి ఇచ్చింది.
మేము అది చిన్న గిన్నెలు లేవు వాళ్ళు వేసుకుందాం.
అట్లా
ఫర్ యూజ్ వాడుకోవచ్చు గ్లాసెస్.
ఇంట్లో కూడా ఈ గిన్నెలు కూడా యూస్ అంటే ఇంట్లోకి కూడా వాడు.
అంతేనా?
వేసుకోరు, కలుపుకోరు కదా మళ్ళీ మీకు.
నాకు ఇవ్వాలి.
నాకు ఒకటి ఐడియా వచ్చింది. అది
ఏం ఐడియా వచ్చింది మీకు చెప్పు జాను.
అన్నం వండిందేమో చిన్నగా ఉన్నది, అన్నం తిన్నదేమో పెద్దగా ఉన్నది గిన్నె కదా.
ఏ అంటే
ఇది చిన్న చిన్న బౌల్ కాబట్టి చిన్న.
నాకు ఇంకా డాడీ నిజంగానే తినాలా?
ఇంకట్లా నిజం కాకపోతే అబద్ధం తింటారా? నిజ
నిజంగా తిన్నాం కదా.
శ్రీనిక కూడా అన్నం
నిజంగా వండినాం కాబట్టి నిజంగా చేయాలి.
నువ్వే మొత్తం వేసుకుంటా, నాకేమా?
ఏ ఇస్తుంది అక్క.
కొంచెం
సమీకరణ. అరే ఆగు, గిది తీసుకుంటా. నువ్వే నాకు, నువ్వు వేసుకో. నువ్వే అంటే
ఏ జాను
నేను
అద్దు అంతే. సరే అంతే, నాకు వద్దమ్మే. కానీ
మాడిపోయిందా అంటే
ఏ కాదక్క మంచిగా ఉంటుంది జాను.
ఏం మాడిపోలే.
అది మీరు లేట్ అయింది కదా.
అందుకే
ఏది
ఎక్కడ మాడిపోయిందిరా?
గిరి కింద బౌల్.
ఏం కాదు. చేతులు ఎందుకు కింద పెడుతున్నాయి మళ్ళీ? చేతులు కడుక్కో, ఇగో ఇదిలో కడుక్కో.
అన్న తక్కువ కర్రీ ఎక్కువ. ఇప్పుడు చూడండి ఎట్లుంది, టేస్ట్ టేస్ట్ చేసి నాకు చెప్పండి మీరు టేస్ట్ చేసి.
మిర్చిలు తినకూడదు, కారం అవుతుంది.
సూపర్.
నేను ఇంకా తినలే తినలే.
ఆ జానక్క తిన్నది కాబట్టి చెప్పింది.
నువ్వు తినకూడదు.
మరి ఎట్లుంది చెప్పండి మీరు వండి మీరు వండింది
నీ వండింది మాకే సూపర్ ఉంది.
అంతేనా?
తినకూడదు.
నేను అప్పుడు కూర టేస్ట్ చేసిన కదా, మంచిగా ఉంది నిజంగా చెప్తున్నా.
అవును, కర్రీ బాగైంది కదా, ఉప్పు కారం అన్నీ మంచిగా ఉన్నాయి కదా.
కర్రీ బాగా అయింది.
ఇంట్లో తినమంటే చేత కాదు కదా ఇట్లా అన్నం కదా.
తినే కాదు కాదు
శ్రీనికి అయితే అస్సలే కాదు ఇంకా.
నీ మహా నడిపూట తింటానే నాయ్.
జానక్క ఇంకొంచెం నన్ను
నాకేమి
జానక్కకి సరిపోలే.
కూరనే వస్తుంది.
కూర సరిపోలే, ఇంకొంచెం కూర వేసుకుంటావా? అక్క అయితే కూర వేసుకుంటుంది.
ఈ అక్కకి రా బిడ్డ.
అన్ని తొక్కలే,
వేసుకో మరి. తొక్కలతోనే తినాలి. ఆ అమ్ములు తొక్కలు కూడా తింటుంది, ఉల్లిగడ్డ టమాటా అన్నీ తింటుంది, ఒక పచ్చిమిర్చి తప్ప కదా. శ్రీనిక ఒక్కలు తొక్కలు తింటుంది శ్రీనిక.
తొక్కలు నాకు పడే.
కడుపు నొస్తుంది కొందరికి అట్లా పులుపు కదా.
నాకు కంప్లీట్ అయింది.
జాను కొంచెం అయినా
నాకు సరిపోలే.
సరే కొంచెం ఎత్తా, ఇగో నీకు కొంచెం
ఒక చిన్న
నాకు ఇంకొంచెం,
సో ఫ్రెండ్స్
అయిపోయింది
నాకు ఇంకొంచెం
వీళ్ళైతే తినడం కూడా స్టార్ట్ చేసారు.
అయిపోయింది.
నా స్పూన్ కున్నా నాకు
దాంతోపాటుగా సూపర్ ఉందని చెప్తున్నారు.
కూరే.
ఎట్లుంది? ఉడికిందా చిట్టు మంచిగా?
ఉడికింది.
ఉడికిందా? ఉడికిందా?
మా శ్రీనిక చూడాలి.
అయితే వీళ్ళకి హెల్ప్ చేసింది మా సౌందర్య. కొంచెం
ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, పాపం చిన్నపిల్లలు కదా తెలియదు. నెక్స్ట్ టైం అయితే పర్ఫెక్ట్గా వేసేస్తారు. ఇంకా
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ నేర్పించిన వంట సో రోజు సండే రోజు సొంతంగా చేస్తాము.
ఇలా అయితే వండుకుంటాం.
రోజుఒక వెరైటీ చేస్తారు,
ఈ వంటలు చేస్తూ కానీ మరి చదువు మంచిగా చదువురి చెప్తున్నా నేను.
చదువుతారు,
వంటలు వాళ్ళు వీళ్ళు ఆడుకుంటారు కదా,
ఇంకా చదువుతారా ఊరికే ఆడుకుంటారా?
చదువుకోవాలి చదువుకోవాలి ఆడుకోవాలి. ఏమంటావు శ్రీనిక? మనమైతే బొమ్మలు చూడాలి.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో నచ్చితే.
చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం శ్రీనిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గడ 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 బాయ్.
చెప్పు.
ఈ రియల్ ఈ రియల్ వంట వీడియో మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ పెట్టండి. Bye
bye friends. Janu నువ్వు చెప్పు. Bye friends.
bye Friends.
గంట కొట్ట మాత్రం మర్చిపోతాం.